హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ శశాంక్ రెడ్డి. ఈరోజు మనము Excellence Properties Chairman Shri Vikram Gupta గారితో ఉన్నాము.
Hi sir.
Hello sir, glad to meet you sir.
Hi sir. Hi sir. Hi hi. Welcome sir. Welcome to our properties.
Thank you sir.
Thank you sir. Thank you sir.
So ఈరోజు ఈ వెంచర్లో ఎక్కడైతే ఉన్నాం మనము ఆలేరు ఏరియాలో ఉన్నాము. ఒక ఎక్సలెంట్ వెంచర్. సో దీని గురించి సార్ కొన్ని డీటెయిల్స్ చెప్తారు. దీనికంటే ముందు ఒక్కసారి మీరు బ్రీఫ్ గా అసలు ఈ కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా మీ జర్నీ స్టార్ట్ అయింది అనేది ఒక బ్రీఫ్ గా చెప్పగలరా?
హలో అండి, అందరికీ నమస్తే. మా కంపెనీ పేరు వచ్చి ఎక్సలెన్స్ ప్రాపర్టీస్ అండి. మనము కంపెనీ త్రీ ఇయర్స్ కింద స్టార్ట్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఇప్పుడు ఇప్పటికి మనము సిక్స్ వెంచర్స్ పూర్తి చేయడం జరిగింది సార్. ఇది ఇది ఇప్పుడు మేము ఏదైతే వెంచర్లు ఉన్నామో దీని పేరు వచ్చేసి గుప్తాస్ నేచర్ ఎంపైర్ రిసార్ట్స్ అండి. యాక్చువల్లీ ఇది సెకండ్ వెంచర్ అండి మాది.
ఓకే,
ప్రీవియస్గా వన్ వెంచర్ కంప్లీట్ చేసాం ఫైవ్ ఎకర్స్లో. ఈ సెకండ్ వెంచర్ అండి ఇది. ఇది ఫేజ్ వన్ ఎయిటీన్ ఎకర్స్ అండి ఇది.
ఈ ప్లేస్ చాలా రిఫ్రెషింగ్ ఉంది, నాకు ఈ ప్లేస్ బాగా నచ్చింది.
ఎస్ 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 ఎస్
అంటే ఇక్కడ చూస్తే ఎంత ప్లాంటేషన్ చేసిండ్రు, ఒక హాలిడే అట్మాస్ఫియర్ లాగా ఉంది, వీకెండ్ లో రావచ్చేమో అట్లాంటి ఫీలింగ్ వస్తున్నది.
ఓకే
సో బేసిక్ అంటే ఈ ప్రాజెక్ట్ గురించి కొంచెం డీటెయిల్స్ చెప్పగలరా?
సార్, ఇది యాక్చువల్గా వీకెండ్ డెస్టినేషన్ ప్రాజెక్ట్ అండి. యాక్చువల్గా మన వీకెండ్స్లో కస్టమర్ ఇక్కడికి వచ్చి స్టే చేసే విధంగా దీన్ని డిజైన్ చేసామండి. వీకెండ్లో హ్యాపీగా మనం సాటర్డే సండే ఇక్కడికి వచ్చి హ్యాపీగా స్టే చేయొచ్చు. అక్కడ అన్ని ఎమ్యూనిటీస్ ఇస్తాము. ఇది గేటెడ్ కమ్యూనిటీ అండి. ఇది ఈ టోటల్ ప్రాజెక్ట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ ఎకర్స్ అండి.
ఓకే
మనం ఫేజ్ వన్ ఎయిటీన్ ఎకర్స్ చేసామండి. దీంట్లో దీంట్లో వచ్చేసి మనము six naught five square yards ఒక యూనిట్ ఇచ్చామండి.
okay
Six naught five square yards ఒక యూనిట్. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లాట్ కూడా ఇదంతా six naught five square yards అండి. ఇదంతా ఇదంతా six naught five square yards ఈ యూనిట్, ఈచ్ యూనిట్.
ఓకే
దీంట్లో వచ్చేసి మనము సిక్స్టీ ప్లాంట్స్ ఇచ్చాము సార్.
ఓకే
మనకు ప్లాట్తో పాటు ప్లాంట్స్ కూడా ఇచ్చాము, సిక్స్టీ ప్లాంట్స్. దాంట్లో ట్వంటీ రెడ్ శాండల్ అండి.
okay
twenty red sandal commercial యాంగిల్లో మనం రెడ్ శాండల్ ఉండాలనే ఉద్దేశంతో ఈ సాయిల్ కూడా టెస్ట్ చేస్తే మనకు రెడ్ శాండల్ సూటబుల్ ఉందని చెప్తే రెడ్ శాండల్ ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఆల్రెడీ మన plantation చేసి టూ ఇయర్స్ అయిందండి.
okay
అది టూ years అయిపోయింది.
okay
మన గ్రోన్ అప్ ట్రీస్ ఉన్నాయి ఇప్పుడు దీంట్లో. నెక్స్ట్ థర్టీ ఫ్రూట్స్ అండి.
okay ఓకే
fruit plants twelve types అండి. అన్ని రకాలు ఉండాలని చెప్పేసి పన్నెండు రకాల ఫ్రూట్ ప్లాంట్స్ ఇలా పెట్టడం జరిగింది.
okay
next flower plants కూడా ఇవ్వడం జరిగింది. గులాబీ, చామంతి ఇలా విధంగా ఫ్లవర్ ప్లాంట్స్ కూడా ఇవ్వడం జరిగింది.
okay
ఇది వచ్చేసి ఇదంతా ఈ లాన్ ఏరియా. ఇప్పుడు ఇది ఎంట్రన్స్ అండి. కమింగ్ టు నెక్స్ట్ ప్లాంటేషన్ మీకు ఇటువైపు వెళ్దానండి. ఈ చెట్టు వచ్చేసి మనకు ఉసిరి చెట్టు సార్ ఇది.
ఓకే
మనకి ఉసిరి చెట్టు ఉంటే ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈచ్ యూనిట్కి ఒక ఉసిరి చెట్టు ఇవ్వడం జరిగిందండి. ఇది ఉసిరి చెట్టు.
ఓకే
ఇది కమింగ్ టు ఇది మ్యాంగో అండి. ఇది ఆల్రెడీ మనము వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి మనం ప్లాంటేషన్ చేసి మ్యాంగో అండి. ఇది లోపలికి వెళ్దామండి.
okay
ఇది అరటి చెట్టు ఇక్కడ చూడండి, మీకు ఆల్రెడీ గెల స్టార్ట్ అయిపోయింది చూడండి.
ఓకే
ఇది సెకండ్ ఆల్రెడీ ఫస్ట్ కాదు సెకండ్ క్రాప్ అండి. ఇది already First crop వచ్చేసి second crop అండి ఇది.
very nice. Okay ఓకే
ఇది మ్యాంగో చూడండి, ఆల్రెడీ ఇంత గ్రోనప్ మ్యాంగో ఉంది చూడండి.
ఓకే ఓకే okay
అది ఇటు వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద మనం ప్లాంటేషన్ చేయడం జరిగింది.
okay
చూడండి ఎంత న్యాచురల్ ఉందో. నెక్స్ట్ వచ్చేసి కమింగ్ టు ఇటు చూడండి, ఇది రెడ్ శాండల్ చూడండి.
ట్వంటీ ఫీట్ హైట్లో ఉంది ఇప్పుడు.
ఓకే
ఇది ప్లాంటేషన్ వేసి ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది.
Okay Okay
One and half year, near by two years. ఆ ప్లాంటేషన్ చూడండి ఎలా ఉంది. ఈ ప్లాంటేషన్ మెయింటెనెన్స్ కూడా కంపెనీ సార్.
ఓకే
మనం టూ ఇయర్స్ అష్యూర్డ్ మెయింటెనెన్స్ అండి మనది.
ఓకే
ఆ, ప్రతి ప్రాజెక్ట్ కూడా టూ ఇయర్స్ అష్యూర్డ్ మెయింటెనెన్స్. అన్ని ప్రాజెక్ట్ కూడా గేటెడ్ కమ్యూనిటీసే సార్.
ఓకే Okay, very good.
అలా. good sir అంటే రండి, welcome to మన కాటేజ్ చూపిస్తాను.
ఓకే సార్, యాక్చువల్ గా నా ఫీలింగ్ ఏంటంటే ఇప్పుడున్న మోడర్న్ జనరేషన్ ఆ అర్బన్ లైఫ్ అలవాటు పడి అసలు ఈ ట్రీస్, ఈ ఫ్రూట్స్ ఎట్లా ఉంటాయి ఏంటో వాళ్ళకు అది ఎట్లా పెరిగితే తెలియదు.
Hmm. అవును.
వాళ్ళు ఎక్కడో వెళ్ళి పర్చేస్ చేస్తున్నారు.
ఎస్.
బట్ ఇక్కడ లైవ్ గా చూడగలుగుతున్నారు. ఈ కాన్సెప్ట్ నచ్చింది నాకు.
చూడొచ్చు, Yes, yes, yes.
I mean ఒక వీకెండ్ హోమ్ అది బాగుంది, ప్లస్ ఈ ఫ్రూట్స్ అవి ఎట్లా పెరుగుతున్నాయి వాళ్ళు లైవ్ గా చూస్తున్నారు.
Yes, yes.
అదొక కొత్త కాన్సెప్ట్. అండ్ ఇక్కడ ఆర్టిస్టిక్ గా కూడా కొంత ఏదో జరుగుతున్నట్టు అనిపిస్తుంది. అంటే ఇది Structures.
ఇది ఏంటంటే సార్, ఇది ఒక జింక మోడల్లో డిజైన్ చేసాం ఇది.
ఓకే
ఇది రాజమండ్రి కడియం నుంచి తీసుకొచ్చాము ఇది.
ఓకే
ఆ, మనకి ఆ, అటు లెఫ్ట్ ఒకటి, రైట్ కాటేజ్ కి ఇస్తే బాగుంటది, ఎంట్రన్స్ లో వచ్చే వాళ్ళ కస్టమర్స్ కానీ Good feel వస్తుంది అనే ఉద్దేశంతో నేను లెఫ్ట్ ఒకటి, రైట్ ఒకటి ఇవ్వడం జరిగింది యాక్చువల్లీ.
Okay. ఓకే ఓకే
రండి, next coming to cottage.
Cottage కూడా చాలా స్పేషియస్ గా, వెల్ ఫర్నిష్డ్ గా అనిపిస్తుంది నాకు.
Yes, yes.
కొంచెం డీటెయిల్స్ చెప్తారా దీని గురించి?
ఇది వచ్చేసి ఏంటంటే కస్టమర్ వచ్చినప్పుడు హ్యాపీగా ఉండడానికి మనము one B H K six hundred S F T cottage ఇచ్చాము సార్. ఒక బెడ్రూమ్, హాల్, కిచెన్ లా ఇచ్చాము. ఇది హాల్ అండి. ఇదంతా ఫుల్లీ ఫర్నిష్డ్ అండి మనం ఇచ్చింది.
ఓకే
ఇలా మనం వీకెండ్ లో వచ్చినప్పుడు, ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఇలా స్పెండ్ చేయడానికి కూర్చోవచ్చు. కూర్చోండి సార్. ఎస్, ఇలా మనం కూర్చొని టీవీ చూడడం, హ్యాపీ ఈ అట్మాస్ఫియర్ ఎంజాయ్ చేయడం, మంచి వెంటిలేషన్, గాలి, న్యాచురల్ గాలి వస్తుంది.
Okay. అవును.
చాలా బాగుంటుంది అండి ఇది.
అవును.
ఆ, అలా ఇక ఇదంతా బెడ్రూమ్ అండి ఇది సార్.
Okay.
Bed మనకి వార్డ్రోబ్, కస్టమర్స్ వచ్చినప్పుడు బట్టలు పెట్టుకోవడానికి wardrobe.
Okay.
Next attached bathroom అక్కడ అటువైపు Bathroom కూడా ఇచ్చాము.
All right. Okay.
Shower అందుబాటులో ఉంటుందండి.
ఓకే
నెక్స్ట్ వాటర్ హీటర్ కూడా ఉంటుంది మనకి.
ఓకే
ఆ, మనకి వాటర్ హీటర్ కూడా వాడుకొని మనం వాడుకోవచ్చు. నెక్స్ట్ కమింగ్ టు కిచెన్ వరకు వెళ్దాం అండి. కస్టమర్ వచ్చినప్పుడు మనం కుక్ చేసుకునే విధంగా అన్ని ఫెసిలిటీస్ మనం ఇస్తాము. స్టవ్ అన్ని ఇస్తాము.
All right.
అలా కుక్ చేసుకుని, సెల్ఫ్ కుకింగ్ చేసుకొని హ్యాపీ ఎంజాయ్ చేయొచ్చు.
ఓకే ఓకే
ఫ్రిడ్జ్ అన్ని అందుబాటులో ఉంటాయి. అంటే మన కస్టమర్కి కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని మనం ప్రొవిజన్ ఇస్తాం సార్.
ఓకే
ఆ, అట్లా కస్టమర్ వచ్చి మీరు ఉండొచ్చు. ఆల్రెడీ కస్టమర్స్ వచ్చి స్టే చేస్తున్నారు ఇక్కడ, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు.
ఓకే
హ్యాపీ ఎంజాయ్ చేయొచ్చు అండి ప్రాపర్టీలో.
సార్, అయితే ఇప్పుడు క్వశ్చన్, ఈ ప్లాంటేషన్ ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నానో చెప్పినట్టు చాలా బాగుంది. సో ఇది కొంచెం బ్రీఫ్ చేయండి. ఒక ప్లాట్ లో అసలు ఎన్ని చెట్లు ఇస్తారు అండ్ దీని మెయింటెనెన్స్ మీరు ఎలా చేయబోతున్నారు అనేది తెలుసుకోవాలి.
సార్, ఇప్పుడు ఏదైతే మనం యూనిట్ చూస్తున్నామో ఇది six naught five square yards అండి ఇది.
ఓకే
ఆరు వందల ఐదు గజాలు ఇది. ఇలా వచ్చేసి మనము సిక్స్టీ ప్లాంట్స్ ఇస్తున్నాం, అరవై మొక్కలు ఇస్తున్నాం.
ఓకే
అరవై మొక్కల్లో వచ్చేసి మనం ట్వంటీ రెడ్ శాండల్ ఇస్తున్నాం అండి. ఎర్రచందనం మొక్కలు ఇస్తున్నాం ఇరవై. ఓకేనా సార్? ఈ రెడ్ శాండల్ ఏం చేస్తామంటే ట్వెల్వ్ ఇయర్స్ మనం మెయింటైన్ చేస్తాం సార్. అంటే ఫస్ట్ మన క్రాప్ రావడానికి ట్వెల్వ్ ఇయర్స్ పడుతుంది.
Okay.
Twelve years company maintain చేస్తుంది.
ఓకే.
ట్వెల్వ్ ఇయర్స్ వరకు దాని సెక్యూరిటీ కానీ దాని మెజర్మెంట్స్ అన్ని మనమే చూసుకుంటాము.
Okay.
నెక్స్ట్ దానికి ఎరువులు కానీ, వాటర్ కానీ, everything take care of company అండి. మేమే టేక్ కేర్ చేస్తాం.
Okay.
Twelve years కూడా అష్యూర్డ్ మెయింటెనెన్స్.
ఓకే
దా ఫ్యూచర్ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత కటింగ్ చేసి ఏదైతే ఇన్కమ్ జనరేట్ అవుతుందో ఆ ఇన్కమ్ లో ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుందండి. ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్ ఉంటుంది.
ఓకే
నెక్స్ట్ అవి రెడ్ శాండల్ కాకుండా అయితే ఫ్రూట్స్ అని చెప్పాం కదా సార్, అవి థర్టీ యూనిట్స్ ఇస్తామండి, ముప్పై మొక్కలు ఇస్తాం.
ఓకే
అవి అవి ఒకటే టైప్ ఇవ్వకుండా మనం ఏం చేస్తామంటే ఇక్కడ ట్వెల్వ్ టైప్స్ ఇస్తున్నాం అండి, పన్నెండు రకాలు ఇస్తున్నాం.
okay okay okay
Twelve types mango, guava, pomegranate, అరటి, ఇలా ఈ టైప్లో మనం టూ ట్వెల్వ్ టైప్స్ ఇస్తున్నాము.
okay
ఇవేంటంటే ఆల్రెడీ వన్ ఇయర్ ఓల్డ్ మన మొక్కలు మనం రాజమండ్రి కడియం నుంచి తీసుకొచ్చి ప్లాంటేషన్ చేసి ఇవి వచ్చేసి మనకు త్రీ ఇయర్స్కి క్రాప్ స్టార్ట్ అయిపోతుంది sir.
okay okay
Crop for example mango వచ్చింది అనుకోండి క్రాప్, ఈ crop కూడా వచ్చిన తర్వాత ఫైవ్ ఫైవ్ కేజెస్ బాక్స్ రూపంలో వాళ్ళకు బై ట్రాన్స్పోర్ట్ రూపంలో వాళ్ళ ఇంటికి పంపిస్తామండి ఎవ్రీ ఇయర్.
okay ఓకే
జనరల్గా ఏంటంటే ఒకసారి ఫ్రూట్స్ పెడితే ఎవరు ఎవరు తీసుకుంటారో తెలియదు.
అవును
మన దగ్గర ఏంటంటే ప్రోటోకాల్ ఫాలో అయ్యి ఆ ఫ్రూట్స్ వాళ్ళ ఇంటికి చేరేటట్టు చేస్తామండి. వాళ్ళ కమ్యూనికేషన్ అడ్రస్ ఇండియాలో ఎక్కడ ఉన్నా సరే వాళ్ళకి అక్కడ రీచ్ అవుతాయండి.
ఓకే
అంటే each fruit five five K Gs twelve types, అంటే వాళ్ళకి బయట ఫ్రూట్స్ కొన్న అవసరం లేదు sir.
right అవును
Next coming to flower plants, మన ఫ్లవర్స్ కూడా ఉండాలి ఇక్కడ ఉన్నప్పుడు అని చెప్పేసి మనకు పూజకు కానీ దానికి ఫెస్టివల్ కానీ వాడతాం కాబట్టి మనకు గులాబీ, చామంతి ఈ type twelve ten types fruits కూడా మనం ఇస్తున్నాం అండి ఇక్కడ.
okay
Sorry flowers flower plants కూడా ఇస్తున్నాం అట్లా.
okay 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 ఓకే అంటే ఇప్పుడు దీని మెయింటెనెన్స్ గురించి ఒక్కసారి బ్రీఫ్ చేయండి.
ఓకే సార్.
అది మరి మీరే మెయింటైన్ చేస్తారా ఇంత యాక్టివిటీ అన్నప్పుడు?
యా మొత్తం మీ జస్ట్ మీ ప్లాట్ కొంటే చాలు, ట్వెల్వ్ ఇయర్స్ మేమే మీ అష్యూర్డ్ మెయింటెనెన్స్ అండి.
ఓకే
పన్నెండు సంవత్సరాలు మా కంపెనీ మెయింటైన్ చేస్తుంది. ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత కూడా మా కంపెనీ మెయింటైన్ చేస్తుంది. లైఫ్ టైం మెయింటెనెన్స్ అండి చెప్పాలంటే.
okay okay
Twelve life time maintenance ఉంటుంది కంపెనీ నుంచి, మా కంపెనీ నుంచి.
okay
మనం ఆల్రెడీ ఇప్పుడు మనకు ఇలా ఫ్రూట్స్ క్రాప్ కూడా స్టార్ట్ అయిందండి ఆల్రెడీ.
ఓకే
మనకు క్రాప్ స్టార్ట్ అయింది, అందరికి కస్టమర్స్ అందరికీ మనము వచ్చి వాళ్ళు తీసుకొని తినడం కూడా జరుగుతుంది.
ఓకే
తీసుకొని తినడం జరుగుతుంది. వచ్చి ఇక్కడ మనకి మ్యాంగో ఇప్పుడు గోవా అన్నీ వచ్చేసినాయండి.
ఓకే
ఓ ఓ సూపర్ సూపర్.
మన చెట్లు సార్.
ఇలా ఇలా మనకి ఇప్పుడు ఫ్రూట్స్ వచ్చాయండి sir, చూడండి.
okay nice.
Okay okay done. ఇది జామ, మనకి క్రాప్ ఫ్రెష్ క్రాప్ ఇప్పుడే తీసుకొచ్చాను చూడండి.
Okay
చాలా తీయగా ఉంటుందండి ఇది, చాలా బాగుంటాయి, న్యాచురల్ ఇది, ఆర్గానిక్.
okay అవును
మనకు బాగా సిటీలో ఏం తింటున్నాం మనకు అర్థం కావట్లేదు.
ఓకే.
ఆర్గానిక్ మనకి కస్టమర్స్ చూడండి, ఇలాంటి మన ఫ్రెష్ ఫ్రూట్స్ కావాలన్నా, ఇలాంటి ప్రకృతిని మీరు ఆస్వాదించాలన్నా, వీకెండ్స్లో మీరు ఎంజాయ్ చేయాలన్నా ఇక్కడ మీరు హ్యాపీగా వచ్చి స్టే చేయొచ్చు, ఇక్కడ ప్రాపర్టీ కొనుక్కొని ఎంజాయ్ చేయొచ్చు.
ఈ వెంచర్లో ప్లాట్ సైజెస్ ఎంత అండ్ ఈ వెంచర్ సైజ్ ఎంత అన్నది చెప్పగలరా?
ఇది ఫేస్ వన్ ఎయిటీన్ ఎకర్స్ అండి ఇది. దీంట్లో వచ్చేసి మనము ప్లాట్స్ ప్రీమియం సెగ్మెంట్లో six naught five square yards అండి ఇది, six naught five square yards. Next middle సెగ్మెంట్లో two forty two square yards, కొంచెం లో సెగ్మెంట్లో one twenty one square yards లాగా ప్లాట్ డివైడ్ చేయడం జరిగిందండి.
ఓకే ఓకే
డివైడ్ చేసాం, మూడు రకాలుగా డివైడ్ చేసాం అంటే.
okay very good sir.
Yes sir.
And ఇప్పుడు కాటేజ్ చూస్తున్నాం కదా, అయితే కాటేజ్ ఏ సైజ్ ప్లాట్లో అయినా కన్స్ట్రక్ట్ చేయొచ్చు మీరు?
యా మీరు one twenty one square yards చేయమన్నా చేస్తాము, two forty two square yards చేయమన్నా చేస్తాము, six naught five square yards చేయమన్నా చేస్తామండి.
Okay alright
మనము ఏ దేంట్లోనే చేయడానికి రెడీ ఉన్నామండి.
ఓకే
మీతో రెంట్ అవుట్ కూడా ఇస్తాం, మీకు రెంట్ అవుట్ కూడా చేస్తాం.
okay ఓకే
ఇప్పుడు మనం సిక్స్ not five square యార్డ్స్లో ఏదైతే కాటేజ్ తీసుకున్నారో వాళ్ళకి ఆల్రెడీ టూ ఇయర్స్ నుంచి రెంట్స్ ఇస్తున్నామండి.
ఓకే
గత రెండు సంవత్సరాల నుంచి మనం రెంట్ ఇవ్వడం జరుగుతుంది. Ten thousand rupees rent ఇస్తున్నామండి already.
okay okay very good very good.
They are very happy customers.
ఓకే సార్, విక్రమ్ గారు, thank you for all the information.
Thank you sir, thank you sir. Yes sir, yes sir,
So final గా వ్యూవర్స్ కి నేను ఇచ్చే అడ్వైజ్, ఇది చాలా ప్లెజెంట్ గా ఉన్న వెంచర్. ఇక్కడ చూస్తే ప్లాంటేషన్ ఉంది, ఒక వీకెండ్ హోమ్ లాగా మనకు ఒక కాటేజ్ అనేది వస్తున్నది. ఇంకా మీకు ఇది ఆలేరు ఆ, దగ్గర ఉందండి. దీంట్లో మీరు పర్చేస్ చేయడానికి వీళ్ళని కాంటాక్ట్ చేయగలరు. మేము కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాము. సార్తో మాట్లాడి, సార్ వాళ్ళ ఆఫీషియల్స్ తో మాట్లాడి మీరు వచ్చి ఫ్రీగా సైట్ విజిట్ చేయొచ్చు.
yes yes.
Then I mean మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఇన్ఫాక్ట్ వీళ్ళు రెంట్ కూడా ఇస్తున్నారు కాబట్టి ఒక రోజు ఉండి కూడా మీరు డిసైడ్ చేసుకోవచ్చు. Thank you viewers.